వ్యభిచారంలాగా చేస్తున్నారు కొంతమంది. వ్యభిచారం చేసే వాళ్ళన్నా కనీసం వాళ్ళు ఒళ్ళు అమ్ముకునేది కనీసం బతుకు తెరువు కోసం చేస్తున్నారు. కానీ ఇప్పటి రాజకీయాల్లో దురదృష్టవశాత్తు సంపాదన ధ్యేయంగా, పవరే ధ్యేయంగా చాలా బాధ అనిపిస్తుంది అంటాను కూడా. కానీ ఎందుకంటే ఇవాళ ఒకరు పోయింది, ఒక నలుగురు ఎదురు పోయిన దాంట్లో party party K C R is a institution, K C R is not individual. I was with him for last almost ten years. April two thousand fourteen నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా I was with him. ఏ రోజు ఒక్కరోజు కూడా ఉట్టిగా ఫుజులు మాట్లాడేది ఉండయి. మాట్లాడితే తెలంగాణ గురించి మాట్లాడతారు తప్ప, తెలంగాణ డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి మాట్లాడతారు తప్ప వేరే విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడలే. I go to him in the morning nine to ten o'clock. I come from his residence around eleven or twelve after he retires. కాబట్టి నాకంటే క్లోజ్గా చూసిన వాళ్ళు ఈవెన్ కేటీఆర్ కవిత కంటే కూడా ఎక్కువ నేనే క్లోజ్గా ఉంటాను. కాబట్టి ఎప్పుడు కూడా వేరే డబ్బులు సంపాదించడము, ఇల్లీగల్గా మిగతా వాళ్ళతో మాట్లాడడము, లేకపోతే మిగతా దగ్గర చేయడము, he never did it. He never did it. He will not do it also. He he dies for Telangana, he work for Telangana, he fought for Telangana, he achieved, is an achiever. కాబట్టి నేను అంత క్లోజ్గా ఉన్నాం కాబట్టి వీళ్ళందరూ కూడా తీసుకున్న వాళ్ళు కొంతమంది రాజకీయాలు డిఫరెంట్, గెలుస్తాం ఓడుతాం, ప్రజలకు నచ్చితే గెలుస్తాం, ప్రజలు మనకు ఇచ్చిన ప్రతిపక్షం అనేది అందులో ఉంటాం. కానీ కొంతమంది అంటే ఒకవేళ యాజ్ ఏ పార్టీగా మొత్తం వీళ్ళందరూ కలిసి డిసిజన్ తీసుకొని పోవడం అనేది డిఫరెంట్. కానీ ఒక్కొక్కరు ఇండివిజువల్గా వాళ్ళు ఏదో అన్నీ ఎంజాయ్ చేసి, అంటే పాలిటిక్స్ అంటే పవరు, పవర్ ద్వారా డబ్బులు, డబ్బుల ద్వారా మొత్తం కూడా ఇది ఒక సామ్రాజ్యాలు సంపా చేసుకుందాం అని చెప్పేసి అనుకునే వాళ్ళు, whether it is the K K, whether it is the Kadiyam Srihari, whether it is the Ranjith Reddy, whether it is the Pocharam Srinivas Reddy, they have enjoyed everything from the government. Forget about the politics. కానీ అంత మినిమం మోరల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉండాలి. కాబట్టి వాళ్ళు ప్రజలు గెలిపించిన తర్వాత when they want to go, let them go. At least they have to resign for that particular post in which they are. కాబట్టి వాళ్ళ కుటుంబాలు వాళ్ళు మొత్తం కూడా అందరూ కూడా ఏం చేసినా క్లోజ్గా నేను చూసిన కాబట్టి, ఏం మాట్లాడి నేను చేసిన కాబట్టి నేను బాధతో మీకు షేర్ చేసుకుంటున్నా. చాలామంది నేను ఇక్కడికి వచ్చినా కూడా ప్రచారం చేస్తున్నారు, పల్లా రాజేశ్వర రెడ్డి మాట్లాడకుండా అంట, అందుకే అక్కడ పోయిండు, అవపడతలేడు, మాట్లాడతలేడు అంటే సర్లే ప్రతిదానికి రోజు నేను ఆన్సర్ చెప్పుకుంటూ పోవడం అవసరం లేదు. జనరల్గా చూస్తుంటుంది. నాకు జనగామ ప్రజలు బ్రహ్మాండంగా మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించింది, గులాబీ జెండా వేసుకుంటే గెలిపించింది, కేసీఆర్ అభివృద్ధి చూసి నన్ను గెలిపించింది.
నా విధానం అట్లే ఉండాలి తప్ప నేను ఇయ్యలేదు అభివృద్ధి చేయాలంటే నేను ఎక్కడ పోతా అని చెప్పేసి ఫాల్తు మాటలు చెప్తే అది నీ వ్యక్తిగతం అవుతుంది తప్ప ప్రజలకు ఉపయోగపడేది కాదు, ఇంకొకరికి ఉపయోగపడేది కాదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న మిత్రులందరూ కూడా నాకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలామంది ఫోన్ చేసి వాళ్ళ మిత్రులకు, వాళ్ళ యొక్క రిలేటివ్స్కి ఖచ్చితంగా పల్లా రాజేశ్వరుడు మాకు తెలుసు, వాళ్ళ తమ్ముడు తెలుసు కాబట్టి, లేకపోతే టీఆర్ఎస్ తెలుసు, బీఆర్ఎస్ తెలుసు వేయండి అని చెప్పేసి ఇక్కడ ఉన్న అనేక మంది మిత్రులు కూడా నాకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా హెల్ప్ చేసిండ్రు. వాళ్ళందరికీ నా తరఫున, మా కుటుంబం తరఫున మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. I definitely మీరు ఏ విధంగా నాకు ఫోన్ చేసి ఒక ఓటేసి గెలిపించిన భాగస్వామి ఉన్నారు కాబట్టి మీకు కూడా నా నా మీద హక్కు ఉంటుంది. నేను ఏ విధంగా అయితే ఉండాలనుకుంటారో నాలుగున్నర సంవత్సరాలు కూడా ఆ జనగామ ప్రజలతోనే ఉంటా. ఆ జనగామ ప్రజల అభివృద్ధిలో అవసరమైతే గవర్నమెంట్తో కొట్లాడి చేస్తా, కానీ ఎప్పుడు కూడా అమ్ముడు పోనని చెప్పి మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేస్తాం. రెండో విషయం.